మనం వాడుతున్న కరెంటు సిస్టమ్కి స్వస్తి పలికి వెంబడే sumith solar solutionsకి మారాల్సిన సమయం ఆసన్నమైందండి. ఎందుకు చెప్తున్నానంటే, మనం వాడుతున్న కరెంటు వాటర్ నుంచి తయారవుతుంది. వాటర్ సోర్సెస్ తగ్గుతాయి రాను రాను. తర్వాత మనము సూర్యుడి నుంచి శక్తిని వేస్ట్గా, ఎనర్జీని వేస్ట్ చేస్తున్నాము. సూర్యుడి నుంచి ఎనర్జీ రూపంలో, కరెంటు రూపంలో మార్చుకుంటే మనకు చాలా లాభాలు ఉన్నాయి. అదేవిధంగా రాను రాను రాబోయే కాలంలో కరెంటు ఛార్జీలు చాలా విపరీతంగా వస్తాయండి. చాలామందికి జీరో బిల్ అని చెప్తున్నారు, కానీ మిగతా వాళ్ళకు బిల్లు వచ్చే వాళ్ళకి డబుల్ charges వస్తున్నాయి. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ వాటర్ సోర్సెస్ చాలా తగ్గుముఖం పడతాయి. ఎట్ the same time మనము సోలార్కి మారితే రాబోయే కాలంలో మనము కరెంటు బిల్లును ఆదా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది ఆన్ గ్రిడ్ సిస్టంలో మా చిన్నబ్బాయి తను స్టార్టప్ పెట్టాడు కదా, sumith solar solutions అనే బిజినెస్ స్టార్టప్ చేశాడు కదా. ఇది ఒక ఆర్డర్ ఒక కస్టమర్ పెట్టించుకున్నాడండి. ఇది 3 kV రూపంలో పెట్టించుకున్నాడు. ఇక్కడ చిన్న video తీసి పెట్టాం చూడండి. ఇంకా మీకు కూడా ఇన్స్టాలేషన్ చేయాలి solar solutionsని, మీ ఇంట్లో కూడా solar పెట్టించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే పక్కనే వచ్చే ఫోన్ నెంబర్ ఉంది, కాల్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు mithai shailaja.